హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Sisters and brothers అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఒకటి విషయం షేర్ చేద్దామని చెప్పేసి వచ్చాను. నాకు తెలిసిన సిస్టర్స్ చాలామంది ఇంట్లో పనిచేస్తున్న వాళ్ళు బయటకు వచ్చేస్తానక్క, ఇంట్లో కష్టంగా ఉంది మేడం, అన్నం పెట్టట్లేదు మేడం, చాలా నరకం ఉంది. నిజమే, ప్రతి ఇంట్లో కూడా ఎక్కడ బాగోదు. కానీ ఇంట్లో వర్కే సేఫ్. నేను బయట ఉండి నేను చెప్తున్నాను, బయట ఫ్రీడమ్ ఉంది, కొంచెం ఒంట్లో బాగోకపోతే పడుకోవడానికి టైం ఉంది, బయటికి ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళడానికి ఉంది. ఇదే మీకు తెలుసు కదా. బయట ఉండడానికి ఎన్ని కష్టాలు ఉంటాయో తెలియదు కదా, అది చెప్దామనే వచ్చాను. నన్ను ముగ్గురు నలుగురు ఈ వారంలోనే బయటకు వచ్చేస్తామని అడుగుతున్నారు. అకామా, తనాదులు, ఈ రెండిట్లోనే గొడవ. దానికి సంబంధించి ఏం కావాలి? మనీ. అక్కడ మీరు అనుకుంటున్నారు 300 అకామా కొట్టేస్తారంట కదా, సంవత్సరం నేను బయటకు వచ్చేస్తాను, నెల పనికి వెళ్ళిపోతాను అని కదా. ఇప్పుడు నేను 3 నెలల బట్టి వర్క్ చేస్తున్నాను. నాకు ఫస్ట్ కొట్టించుకొని బయటకు వచ్చాను, సరిగ్గా పని లేదు. తర్వాత Kuwait ఇంట్లోకి వెళ్ళాను, అన్నీ దేవుడి దేవుళ్ళు అన్నీ బాగుంది. నాకు ఇంటి దగ్గర ప్రెజర్ లేదు. నేను నా సొంతంగా నేను బయటకి ఇంటి దగ్గర నుండే బయటకు వచ్చేసిన. దానికి నాకు 3 lakhs పైన అయ్యింది. అది ఈసీఎన్ఆర్ అయితే. ఒకవేళ మీరు చదువుకోలేనట్టు ఉందనుకో, ఇంటి దగ్గర నుండి రావడం కష్టం. ఇక్కడ ఇంకా బయటకు వచ్చేద్దాం అనుకుంటే వాళ్ళకు 500 ఎంతో తనాదులకి ఇచ్చి బయటకు వచ్చి 1 year 300 కట్టాలి. అలా అని చెప్తే మీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను 4 నెలల నుండి ఇంత అమౌంట్, ఇదంతా కేవలం సరిపోలేదు. ఇది 400 రూపీస్. ఇంకా ఇది ఓన్లీ 1 ఇయర్కి. 2 years కావాలంటే ఇది 3 నెలల నుండి నేను దాస్తుంటే ఇప్పుడు ఇదంతా కలిపి నేను కట్టుకోవాలి. బయట ఎంజాయ్ ఫ్రీడము ఎంత డబ్బులు పెడితే ఆ ఇంటి దగ్గర ఉండవా? నేను వచ్చాను, ఆ తప్పు మీరు చెయ్యొద్దు. నాకు తెలియక తెలిసిన వాళ్ళ మాటలు విని బయట బాగుంటుంది అన్నారు. ఒక్క ఇంట్లో పని చేసినప్పుడు 100 దినాలకి ఇంటికి 80 దినాలు పంపించినప్పుడు నేను ఇల్లు కట్టుకున్నాను. ఇన్షాల్లా ఇల్లు కట్టుకున్నాను, బంగారం కొనుక్కున్నాను. బయటకు వచ్చినాక ఒక్క రూపాయి దాచుకోవడం కాదు కదా, సేవ్ చేయలేకపోతున్నాను. చూస్తున్నాను డబ్బునైతే, కానీ అది మన చెంద అవ్వదు. అర్థమవుతుందా? నక్కని చూసి కుక్క వాతలు పెట్టుకుందంటారు కదా, అట్లా చెయ్యొద్దు. మంచిగా చెప్తున్నాను, ఆలోచించండి. లేదు ఇంటి దగ్గర ప్రాబ్లం లేదు, హ్యాపీగా ఇక్కడ 100 దినాలు వచ్చినా నేను బయట ఉంటాను అంటే పర్వాలేదు. కానీ ఇంటి దగ్గర బాధ్యత ఉండి, ఇంటి దగ్గర కష్టం ఉండి, నాకు ఇక్కడ కష్టపెడుతున్నారంటే ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ ఆడవాళ్ళు ఇస్తూనే వచ్చేయచ్చు. మగవాళ్ళలాగా 2 సంవత్సరాలు అవ్వదు, మనకేం పర్లేదు. ఒక 6 నెలలు ఉంటామో మహా అయితే వీసా వచ్చేస్తుంది, మళ్ళీ 6 నెలలు వేరే ఇంటికి వస్తాం.
తెలిసిన వాళ్ళతో మాట్లాడినా ఏం మాట్లాడినా Kuwait అనేది కష్టము. ఓకేనా? అవన్నీ తట్టుకొని వచ్చి బాధ్యతగా నిలబడతామంటేనే రావాలి. లేదు మన దగ్గర ఇంటి దగ్గర ఉంటే అవన్నీ అవుతాయి. ఇది చెప్దామని వచ్చాను. ఇంకా నాకు ఆ కమాకు సరిపోలే. ఇంకా ఇక్కడ నేను 300 బయట తీసుకుంటున్నాను ఇంటి దగ్గర నుండి తెప్పించి. అర్థమైందా? 700 అంటే ఎన్ని నెలలు పని చేయాలా, ఎన్ని నెలలు అప్పు తీర్చాలా, అర్థమవుతుందా?